అహ్మదాబాద్ ముంబై బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టులో భాగంగా ఇప్పుడు మరొక అప్డేట్ అయితే వచ్చింది. రైల్వే మంత్రి వైష్ణవి అశ్విన్ గారు మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. 300 కిలోమీటర్లు వంతెన అయితే పూర్తయిందంటూ ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఆ వీడియో కూడా మీరు చూడండి. అయితే ఈ ప్రాజెక్టు విలువ 1,08,000 కోట్ల రూపాయలు. ఇదేమొచ్చేసి ఇటు మహారాష్ట్ర, గుజరాత్, అలాగే కేంద్ర ప్రభుత్వం దీన్నైతే ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాయి. 1,08,000 కోట్ల రూపాయలతో అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు 508 కిలోమీటర్ల దూరంలో కేవలం 2 గంటల 58 నిమిషాల్లో మాత్రమే ప్రయాణించాలి. మొత్తం 12 స్టేషన్లు అయితే ఉన్నాయి. గుజరాత్లో 8, అలాగే మహారాష్ట్రలో 4. మొత్తం ఈ 12 స్టేషన్లు కూడా కేవలం 2 గంటల 58 నిమిషాల్లోనైతే వెళ్తుంది. 350 కిలోమీటర్ల వేగంతోనైతే ఈ ట్రైన్ అయితే పరుగులు తీయనుంది. మన దేశంలో ఇప్పుడు వందే భారత్ రైలు తర్వాత ఇప్పుడు బుల్లెట్ ట్రైన్ అయితే వస్తుంది. ఇది గనక వచ్చిందంటే మన దేశంలో మరొక అడుగు ముందుకు పడినట్లే. చైనా ఇప్పటికే 650 కిలోమీటర్ల స్పీడ్తో సూపర్ స్పీడ్ వెళ్తుంది. అయితే దాన్ని అందుకోవాలి అంటే మన బడ్జెట్ పెరగాలి, అలాగే మనం ఇంకా అభివృద్ధి చెందాలంటే ఐక్యత రావాలి. మనలో ఐక్యత రావట్లేదు. అంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పద్ధతి. ఉదాహరణకి మీరు తమిళనాడు తీసుకుంటే తమిళనాడు ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం ఒప్పుకోకపోతే మనం ఏమీ చేయలేము. కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏం చేయాలన్నా అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒప్పుకోవాలి. ఉదాహరణకి పశ్చిమ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఇలా ఏ ఏ రాష్ట్రం అయితే బీజేపీ లేదో ఆ బీజేపీ లేనటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం లేనటువంటి రాష్ట్రాలన్నీ స్వయం పాలిత రాష్ట్రాలుగా లేదా స్వయం పాలిత ప్రాంతాలుగా ఎదుగుతున్నాయి. అంటే నీకు చైనా చూసుకున్నట్లయితే పైన ఏది చెప్తే అదే అంతిమం, ఇంకంతే ఫైనల్. ఇంకా కింద ప్రభుత్వాలు ఇది మాట్లాడడం, ఇది చెయ్యము, వ్యతిరేక తిరగడం ఏమి ఉండదు. అలా ఉందంటే వాడిని వేసి పడేస్తారు. అలా అక్కడ రూల్స్ అలాగ ఉంటాయి. మన దగ్గర అలా రూల్స్ ఉండవు. అంటే మనం ఎక్కడికక్కడ ఎవరికి వారే యమునా తీరన్నట్లుగా ఉన్నారు. ఇక్కడ కనీసం మనకి ఏ పార్టీ అయినా సరే, అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక పార్టీ ఉండాలి. నీ కేంద్రంలో ఒక్క పార్టీ ఉండాలి. కాంగ్రెస్ చేతికెళ్ళేమో పోతే పోయాం, నష్టమేం లేదు, మొత్తం అటే అయిపోద్ది. ఎందుకు ఈ సగం సగం జీవితాలు? లేదు బీజేపీ వైపు ఉన్నామా మొత్తం ఇటే అయిపోద్ది, ఇంకెందుకు ఈ జీవితాలు? హ్యాపీగా బ్రతకొచ్చు. రెండే రెండు. దీని గురించి ఎవరైనా మాట్లాడినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మెల్లిగా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అది ఈరోజు 350 అనేది చాలా తక్కువ కావచ్చు. అంటే అన్ని దేశాలతో మనం ఏదో చైనా లాంటి దేశం లేదా జపాన్ లాంటి దేశంతో పోల్చుకొని 350 కదని మీరేం తక్కువ అంచనా వేయకండి. వందే భారత్ వచ్చేసరికి ఒక్కొక్కడికి కోసాలు కదిలాయి. వందే భారత్ అనేది కేవలం 130 కిలోమీటర్ల స్పీడే, దానికే ఒక్కొక్కడికి కోసాలు కదిలిపోయాయి. ఇదేంటిది, భారత్ మనం అనుకున్న కంటే ఎక్కువ డెవలప్ అయిపోతుంది, అవ్వకూడదు కదా. మనం ఇప్పటికే పాకిస్తాన్ అని, చైనా అని, బంగ్లాదేశ్ అని ఇలా అన్ని దేశాల నుంచి మనం ఇబ్బంది పెడుతున్నాం కదా. పైగా ఉగ్రవాదంతో కూడా భారతదేశం అతలాకుతలం అయిపోతుంది కదా. అయినా సరే ఇంకా అభివృద్ధి అంటే ఎలా? నీకు అర్థమైందా? ఉగ్రవాదం ఏసియాలోనే ఉంటుంది, నీకు పశ్చిమ దేశాల్లో ఉగ్రవాదం అనేది ఉండదు, లేదా ఇంకొక దగ్గర ఉంటుంది.
ఆసియా ఖండంలో తప్ప ఇంకెక్కడ ఉండదు. ఇక్కడ ఉగ్రవాదం ఉండాలి, బ్రతకాలి, దాన్ని పెంచి పోషించేవారు ఉంటారు పాశ్చాత్య దేశాలు. ఎందుకంటే మనల్ని కంట్రోల్ చేయాలి. అందుకే చైనా నాకు నచ్చుతుంది ఈ విషయంలో. ఎలాగంటే నీకు ఉగ్రవాదం ఆసియా ఖండంలో ఉన్నా చైనాలో ఉండదు. ఎవడైనా ఉగ్రవాదం చెయ్యాలంటే ఆడిని నరికేస్తారు, అక్కడికక్కడ చంపేస్తారు. నీకు రారు, ఎక్కడ బార్డర్లు అలా ఉంటాయి, లోపల కూడా అలా ఉంటాయి. ఎక్కడ ఎవడైనా సరే అనుమానాస్పదం కనిపించడానికి లేదు. ఎందుకంటే అక్కడ ముస్లింలు కంట్రోల్ చేసి పడేశారు. 2 కోట్ల మంది ఉన్నారు. నీకు ఒక ప్రాంతంలో ముస్లిమ్స్ ఉంటే వాళ్ళందరూ ఒకే మసీదుకి వెళ్ళి నమాజ్ చేయాలి, సైలెంట్గా చేయాలి. మళ్ళీ ఇలాగా లౌడ్ స్పీకర్లు పెడతామంటే అవ్వదు. అక్కడే అన్ని చేసుకొని వచ్చేయాలి బయటికి. మళ్ళీ నువ్వు అక్కడ మళ్ళీ గడ్డం కూడా పెంచడానికి లేదు. మసీదుల్ని ఇరగొట్టేసి తీసేసి టాయిలెట్లు కట్టారు. కొన్ని ఏమో ప్రభుత్వానికి పబ్లిక్ ఉపయోగపడే ఆఫీసులు కట్టుకున్నారు. నిజమా కాదు మీరే ఎంక్వైరీ చేయండి, నేనేం అబద్ధం చెప్పడం లేదు.